ఈరోజు ప్రధానంగా కూడా ఒక అంశాన్ని మీ ముందు ఆల్రెడీ ఉంచాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేల్చిన బాంబు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది కూడా ప్రధానంగా కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎందుకు ఈ అంశానికి సంబంధించి తెర మీద తీసుకొచ్చారు, నిజంగా ముఖ్యమంత్రి బంధువులు ఆ విధంగా దోపిడీకి పాల్పడుతున్నారా అనే అంశానికి సంబంధించి అయితే ఒకసారి చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, రైతును ముంచిన గజ దొంగ రేవంత్, రుణమాఫీకి వంద శాతం ఏ ఊళ్ళో అయిందో రాహుల్ గాంధీ వచ్చి చూపించాలి. మంత్రులే మాఫీ కాలే మాఫీ పూర్తి కాలేదంటున్నారు. కొండారెడ్డిపల్లెలో అయినా అయిందా? రేవంత్ది ఏది చిట్చాట్ కాదు, చీట్ చాట్. ఫోర్త్ సిటీ పేరుతో సీఎం బంధువుల దందా, హైడ్రా పేరుతో ప్రతిపక్షాలే టార్గెట్, మీడియా ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి యాభై లక్షలు ఇస్తూ దొరికిన దొంగ రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన గజ దొంగ, దేవుళ్ళు రైతులను మోసం చేసిన చరిత్ర, బ్లాక్ మెయిలర్లకు బడాబాబు, యాభై లక్షలతో పట్టుబడ్డ ఆ దొంగవు నువ్వు నన్ను దొంగ అంటావా అంటూ సీఎం రేవంత్ పై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో ఏ గ్రామంలోనైనా వంద శాతం రుణమాఫీ అయిందా అని చూపించాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ప్రశ్నించారు. రాహుల్ రాష్ట్రానికి వస్తే తానే స్వాగతం పలుకుతానని సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లెలో అయినా జరిగిందా అంటూ కూడా హరీష్ రావు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా మరో అంశాన్ని కూడా మనం చూడొచ్చు. దీంట్లోనే ప్రధానంగా ఒకసారి చూడండి, కొండారెడ్డిపల్లె అయినా మరే గ్రామంనైనా పర్యటిద్దామని వంద శాతం రుణమాఫీ అయినట్లు చూపించాలని సవాల్ విసిరారు. గురువారం తెలంగాణ భవన్లో మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన హరీష్ రావు రుణమాఫీ విషయంలో రాహుల్ గాంధీని కూడా రేవంత్ తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా రేవంత్ వ్యవహారం ఉందని విమర్శించారు. మాఫీ విషయంలో మంత్రులు ఒకలా, సీఎం మరోలా పరస్పర విరుద్ధ ప్రకటనలు చేస్తున్నారని అన్నారు. రుణమాఫీ అంశంపై రేవంత్ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని, డిసెంబర్ తొమ్మిదని, మార్చ్ అని, ఆ తర్వాత ఆగస్టు పదిహేను అని చెప్పి ఎందుకు ఇంకా మాఫీ చేయలేకపోయారంటూ కూడా నిలదీశారు. రేవంత్ మూడు సార్లు పిలిచినా రాహుల్ రాలే. రుణమాఫీ విషయంలో ప్రజల్నే కాదు రాహుల్ గాంధీని కూడా రేవంత్ రెడ్డి తప్పుదోవ పట్టిస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. వరంగల్ సభకు రాహుల్ను రేవంత్ మూడు సార్లు పిలిచినా కూడా ఆయన రావటం లేదని తెలిపారు. రాహుల్ గాంధీ ఎప్పుడు హైదరాబాద్ వస్తారో చెప్తే తాను ఎయిర్పోర్ట్కు వెళ్లి ఆయనకు స్వాగతం పలికి సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లెకు తీసుకెళ్తానని, రుణమాఫీ అయిందో లేదో తేలుతుందని స్పష్టం చేశారు. రుణమాఫీ పూర్తయితే గ్రివెన్స్ అవసరం లేదని నిలదీశారు. మాఫీపై తాము నివేదిక ఇస్తే సీఎం పదవిలో ఆయన ఎందుకు అని ఎద్దేవా చేశారు. ప్రజల కోసం పోరాడే బాధ్యతను ప్రజలు బీఆర్ఎస్కు ఇచ్చారని, ఆ బాధ్యతను నిర్వర్తిస్తామని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ అంటేనే భారత రైతు సమితి అని వెల్లడించారు. గతంలో మీడియా చిట్చారణలో విద్యుత్ బకాయిలను ఆదానికి అప్పగిస్తున్నామని రేవంత్ చెప్పారని, ఇదే విషయాన్ని తాము అసెంబ్లీలో అడిగితే తామెక్కడ అన్నామని బుకాయించారని గుర్తు చేశారు.
ఒకసారి చూడొచ్చు. రాహుల్ గాంధీ ఆదాని వద్దు అంటే రేవంత్ ఆదాని కావాలని అంటున్నారు. అసలు ఇక్కడ ఉన్నది కాంగ్రెస్, రాహుల్ కాంగ్రెసా రేవంత్ కాంగ్రెసా? వక్రబుద్ధి అంటే అన్ని వంకరనే కనిపిస్తాయి. ఓటుకు నోటు కేసులో రేవంత్కు బెయిల్ బీజేపీ ఇస్తేనే వచ్చిందా? రేవంత్కు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. ఇప్పటికైనా వైఖరి మార్చుకోవాలి అంటూ కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది.